శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వర ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి నుండి మేళ తాళాలతో మాగంటి కళ్యాణ మండపం వద్దకు వచ్చిన ఎమ్మెల్యేకు వేద పండితులతో వేద ఆశీర్వచనం అందించారు. 16వ వార్డులో 400 మందికి చీరలు పంపిణీ చేశారు. ఏరియా ఆసుపత్రిలో పండ్లు, పాలు పంపిణీ చేశారు. 150 మంది బ్రాహ్మణులకు పంచెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మారం గిరీష్, ఆర్యవైశ్య సంఘ నాయకులు మారం వెంకటేశ్వరరావు, ఒబిలిశెట్టి నటరాజు, పేరూరి కాశీయ ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు. స్థానిక రాజీవ్ గృహకల్పలో ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా వసుమతి సత్యనారాయణ ఆధ్వర్యంలో వృద్ధులకు, వికలాంగులకు పండ్లు పంపిణీ చేశారు. అతిథులుగా Jenasena మండల పార్టీ అధ్యక్షులు అడపా ప్రసాద్, మారం గిరీష్లు హాజరయ్యారు.
శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీను గారు పుట్టినరోజు సందర్భంగా మా ఆర్యవైశ్య గౌరవ అధ్యక్షులు మార వెంకటేశ్వరరావు గారు ఎన్నో మందికి చీరలు వితరణ చేశారు లేడీస్కి. అలాగే 150 మంది బ్రాహ్మణులకు ఎక్కడా జరగని రీతిలో వాళ్ళందరికీ కూడా నూతన వస్త్రాలు బహుకరించారు. ఈ పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్నది. అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని, అలాగే నియోజకవర్గానికి కూడా మంచి పేరు తేవాలని మేము కోరుకుంటున్నాము.
Tadepalligudem నియోజకవర్గం మరి శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా మా గౌరవాధ్యక్షులు మార వెంకటేశ్వరరావు మరి ఎన్నో బ్రాహ్మణ మంది 150 మంది సుమారు బ్రాహ్మణులకి అందరికీ కూడా పంచులు ఇవ్వడం జరిగింది. మరి అలాగే శివాలయం వీధిలో అందరికీ కూడా ఈవేళ సుమారు 400-450 మందికి అక్కడ చీరలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు అవి పంచడం జరిగింది. మరి ఈవేళ మా ఎమ్మెల్యే గారు ఆయన జన్మదినం పురస్కరించుకుని సుమారు మరి ఈవేళ ఒక 1000 మందికి ఆయన చేతులతోటి ఏమిటి ఇవ్వడమే జరిగింది. మరి అలాగే వేద పండితులు అందరినీ కూడా ఒకే చోట చేర్చి ఘనత ఈ యొక్క గౌరవాధ్యక్షులు మార వెంకటేశ్వరరావు గారికి దక్కిందని చెప్పడం తప్పదు.
స్థానిక శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీను గారి యొక్క జన్మదినం పురస్కరించుకుని 16వ వార్డులో ఒక 400 మందికి చీరల పంపిణీ అయితేనేమి, గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో వృద్ధులకు పళ్ళు పాలు అయితేనేమి, అలాగే వివిధ సేవా కార్యక్రమాలు అయితేనేమి, అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి నుంచి మేళతాళాలతోటి ఊరేగింపుగా వేద ఆశీర్వచనం చేసినటువంటి శ్రీ బొలిశెట్టి శ్రీను గారికి, చేయించినటువంటి శ్రీ మార వెంకటేశ్వరరావు గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి దైవ కార్యక్రమాలు చేయడంలో మా అన్నయ్య గారు మున్ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, శక్తి వంచన లేకుండా అమ్మవారు అయ్యవారు కరుణా కటాక్షాలు ఆయన మీద ఉండాలని, చల్లని దీవులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కస్బా పెంటపాడులో పలు చోట్ల జెండా వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం, పంచాయతీ కార్యాలయం, జడ్పీ హైస్కూల్, ప్రాథమిక పాఠశాల తదితర ప్రాంతాల్లో జెండా వందనాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పీతల సత్యనారాయణ, ఉప సర్పంచ్ పంతం శివరామకృష్ణ, తెలుగు యువత అధ్యక్షుడు గంధం సతీష్, పంతం శేఖర్, నరాలశెట్టి సంతోష్, రమణ, వెంకటేశులు, ప్రసాద్, బంగారు బాబు, పండు, శ్రీనివాస్, చిన్ని, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి గ్రామాన్ని సస్యామలంగా ముందుకు తీసుకెళ్లాలని మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి గ్రామాలని అభివృద్ధి పదంలో ఎదురుకు నడిపించాలనే ఉద్దేశంతో వారు కంకణం కట్టుకుని మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి అని ప్రతి గ్రామంలోని పెద్దలకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా వారి సందేశాన్ని ఇవ్వడం. మరి అందులో భాగంగానే మన కస్బా పెంటపాడు గ్రామంలో శ్రీ శ్రీ పెంట్లమ్మ అమ్మవారి ఆలయం ఒకటి వేళ్ల తరబడి మన అమ్మవారు ఇక్కడ వెలవడం, మరి గ్రామ అభివృద్ధిలో ఆవిడ మరి పాలు పంచుకోవడం, మరి గ్రామ సుభిక్షంగా ఉండాలని, మరి ఆవిడ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మరి గ్రామస్తులు కోరుకుంటూ.
ఈ పెంట్లమ్మ అమ్మవారు పూర్వం నుంచి మా చిన్నతనం నుంచి చల్లని తల్లి. మరి ఇలాంటి ఆలయంలో ఎన్నో పూజలు ఎన్నో రకాలుగా జరుగుతున్నప్పుడు కూడా యువతరం ఎదిగిన తర్వాత ఈ ఆలయాన్ని బాగా డెవలప్ చేయాలనే తలంపు మరి గౌరవనీయుల గంధం సతీష్ గారు అమ్మవారు తలం పెట్టడం, ఓ ఎంపీటీసీగా ఓ సర్పంచ్గా గ్రామ పెద్దలందరినీ ఇక్కడ పిలవటం, సమావేశం ఏర్పాటు చేసి ఒక కమిటీ వేసి అమ్మవారి గుడిని డెవలప్ చేసి ఈ గ్రామానికి ఆదర్శంగా మిగతా గ్రామాలు కూడా ఆదర్శంగా చేయాలన్న తలంపు తలపెట్టినటువంటి గంధం సతీష్ గారికి అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
శాసనసభ్యులు బొలిశెట్టి జన్మదినం సందర్భంగా ప్రత్తిపాడు వై జంక్షన్లో ఉన్న కనకదుర్గ ప్రత్తిపాడు గ్రామ Jenasena అధ్యక్షులు జగత్ సోమశంకర్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. సవిత్రిపేటలోని ముసలమ్మ అమ్మవారికి గుడిలో అడబాల రామారావు ఆధ్వర్యంలో అమ్మవారికి బొలిశెట్టి శ్రీనివాస్ పేరిట ప్రత్యేక పూజలు చేయించారు. శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా పడాల వృద్ధాశ్రమంలో నిమ్మకాయల యూత్ Jenasena నాయకులు కర్రీ సత్యనారాయణ ఆధ్వర్యంలో అన్నదానంతో పాటు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాతూరు యూత్ సభ్యులు, కూటమి నాయకులు దాట్ల జగన్నాథరాజు, పుల్లా అన్నవరం, మెరుగు రాజుగోపాల్, రౌతు సోమురాజు, అడప రామారావు, బండి కృష్ణ, కామిశెట్టి వసంత్ కుమార్, పెరవలి రవి, కర్రి వెంకన్న, నిమ్మకాయల యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఏదో ఒకటి జస్ట్.
ఆపద అన్నా అంటే నేనున్నా అని ప్రతి ఇంట్లో కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయన ముందుంటూ ఈ తాడేపల్లి నియోజకవర్గానికే కాక ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Jenasena పార్టీలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత అంతటి ఆదరణలో ప్రజాదరణ కలిగిన మహోన్నత నేత, మా ప్రియతమ నాయకుడు, మేము ఆప్యాయంగా అన్నా అని పిలుచుకుండే Jenasena బాహుబలి అయిన శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జన్మదిన వారోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడులో బైపాస్ రోడ్లో వేయించేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం నందు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మా ప్రియతమ నాయకులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా మరి ఈరోజు మా తాడేపల్లిగూడెంలో సౌత్రిపేటలో వేయించేసిన శ్రీ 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 పుంతలోమస్వామి తల్లి యొక్క దివ్య ఆశీస్సులకై మేము శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క వారి యొక్క ఆరోగ్యం అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు తొలతూగాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ మరి వారి పేరట పూజాధికారులు నిర్వహించుకుని మరి అమ్మవారి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ మెండుగా ఉండాలని, అలాగే ఆ సకల దేవతల ఆశీస్సులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ఉండి మరి ఆయన ఈ తాడేపల్లిగూడెం పట్టణాన్ని మరింత శోభమానంగా మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని.
ప్రజల మనిషి, నిత్యం ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి మన అన్న బొలిశెట్టి శ్రీనివాస్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క పడాల వృద్ధాశ్రమంలో సుమారు 100 మంది వృద్ధుల మధ్య ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. ఈ వృద్ధుల మధ్య ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ఏంటంటే ముఖ్య కారణం, ఇక్కడున్న పెద్దలు సుమారు 70 నుంచి 91 సంవత్సరాల వయసు గల పెద్దలందరూ ఇక్కడే ఉంటారు. అలాగే మేము ఏ కార్యక్రమం చేసినా ఈ వృద్ధాశ్రమంలోంచే మొదలు పెడతాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ ఒక్క వృద్ధులు దీవెనలు ఆశీస్సులు ఉంటే ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నట్టే. అలాగే ఆయన ఇంకా ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధనధాన్యములతో, భోగభాగ్యంతో తులతూగాలని.
స్వాతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్న 115వ జయంతిని నియోజకవర్గ బీసీ యువజన అధ్యక్షుడు అత్తిలి బాబీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ నాయకులు తాతా శ్రీనివాసరావు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వర్తనపల్లి కాశీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేశవభట్ల విజయ్, కాజులూరి దుర్గా మల్లేష్, అత్తిలి శ్రీను, తామరాడ చిన్న తదితరులు పాల్గొని గౌతు లచ్చన్నకు నివాళులర్పించారు.
15 వర్గాల ఆశాజ్యోతి సర్దార్ బిరుదు ఉన్న గౌతు లచ్చన్న గారు మరి బీసీలకి ఆరాధ్య దైవం. ఎందుకంటే ఆ రోజుల్లోనే మరి బీసీల కోసం శ్రీకాకుళం నుంచి నడుం కట్టి పాదయాత్ర కూడా చేసి బీసీలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి గౌతు లచ్చన్న గారు. గౌతు లచ్చన్న వారు పోరాటం వల్ల ఈరోజు బీసీ రిజర్వేషన్లో రావడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. అదే కాకుండా ఆయన రాజకీయాలు చిన్న వయసులోనే ప్రవేశించి మరి ఏదైతే మద్రాసు ఉమ్మడి ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో మరి మంత్రిగా పనిచేసి మరి రాజకీయాలనే చక్రం తిప్పిన వ్యక్తి మన గౌతు లచ్చన్న గారు. మరి ఆయన అన్ని కులాలని ఏకతాటిపైకి తీసుకొచ్చి నడిపించి రాజకీయాల్లో బీసీలు అగ్రవర్ణాల్లో కన్నా ఎక్కువగా ఉండాలని ఓ ఆలోచనతోటే ఆ రోజుల్లో మరి కాకా కాలేజ్ కమిషన్ వేయడం, అలాగే ఇప్పుడు మురళీధర్ కమిషన్ కానీ ఇలాంటి కమిషన్లు అన్నీ ఏర్పాటు చేసి మరి ఈ రోజున రాజకీయాల్లో మరి ఇవాళ అటువంటి వ్యక్తులు చేసిన రాజకీయాల వల్ల మనం ఈ రోజైనా ఈ ఉన్నత స్థానంలో ఉన్నామంటే ఆ మహానుభావుల వల్ల.
గౌతు లచ్చన్న గారి 115వ జన్మదినం సందర్భంగా ఆయన ఈ ఉత్సవాన్ని బీసీ కమ్యూనిటీ అందరూ కలిసి ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. ఇది ఆయన శ్రీకాకుళం జిల్లా బారువాలో జన్మించారు. ఆయన చిన్ననాటి నుంచి స్వతంత్ర స్వభావాలు కలిగిన వ్యక్తి. ఆ తల్లిదండ్రులు కళ్ళు గీత కార్మికులు. వాళ్ళు కళ్ళు అమ్ముతుంటే ఈయన కళ్ళు మానంలో ఆరోగ్యం బాగు చేసుకోమని పాటలు పాడేవాడు. ఆయనే వ్యతిరేకం. అక్కడి నుంచి ఆయన స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని గాంధీ మహాత్ములతో సన్నిహితంగా మెలిగి సర్దార్ బిరుదు సంపాదించాడు. ఆ రోజుల్లో సర్దార్ బిరుదు ఇద్దరికే వచ్చింది, ఒకటి వల్లభాయ్ పటేల్ గారికి, ఒకటి గౌతు లచ్చన్న గారికి.
మన బీసీలు అందరం కూడా కలిసికట్టు ఏకదాటిగా పోరాడితే సాధించలేమన్నది ఏదీ లేదు. కాబట్టి అందరూ కూడా అనేక రకాలమైనటువంటి బీసీ సంఘాలు పెడతాం కాకుండా అన్నీ కలిపి ఒక సంఘంగా ఏర్పడి రానున్న రోజుల్లో అందరూ కలిసి పోరాడితే రాజ్యాధికారిక దిశగా మనం తెచ్చుకోగలం, వెళ్ళగలం. కాబట్టి అందరూ కూడా ఒక తాటికి వచ్చి ఒకే ఒక మన బీసీల నిరంతరం మనం ఎదరికెళ్తే చాలా మంచిదని మేము ఆలోచిస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా పొల్లూరుపల్లిలో Jenasena అధ్యక్షుడు పుల్లా బాబీ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. వైష్ణవి హాస్పిటల్ వారి సహకారంతో ఈ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారి జన్మదినం పురస్కరించుకుని వైష్ణవి హాస్పిటల్ అధినేత డాక్టర్ బాలకృష్ణ గారిని అడగగానే ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు బాలకృష్ణ గారికి అలాగే వారి వైద్య బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా గ్రామ సర్పంచ్ రామస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కార్యక్రమం అనగానే మా Jenasena వల్లూరుపల్లి Jenasena సైనికులందరూ ఇక్కడ ఏర్పాట్లు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి చెప్పాలంటే ఒక చరిత్ర కింద ఉంటుంది. మాకు అలా మేము ఒక సినీ నాయకులకి సినీ అభిమానులు చూసాం కానీ రాజకీయ నాయకులకి అభిమానులు ఉండి ఇలాగా వారోత్సవాలుగా పుట్టినరోజులు జరుపుతున్నారంటే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎంత సేవాతత్పర నేర్పారో మాకు దీన్ని బట్టి అర్థమవుతుంది.
మన ప్రీతమ నాయకులు తాడేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు అయిన మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా గత 10 రోజులుగా ప్రతి గ్రామంలోని అనేక సేవా కార్యక్రమాలు జరగడం, ఆ కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ మన వల్లూరుపల్లి గ్రామ జన సైనికులు అలాగే మా మండలాధ్యక్షులు పుల్లా బాబీ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఒక మంచి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ మంచి సేవా కార్యక్రమాన్ని, హాస్పిటల్కి సంబంధించిన అన్ని రకాల వైద్యాల్ని అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. బొలిశెట్టి శ్రీనివాస్ గారి సేవా గుణాన్ని ఆదర్శంగా తీసుకుని వల్లూరుపల్లి Jenasena అందరూ ఈ మంచి కార్యక్రమం చేయడం, ఆ కార్యక్రమం శ్రీ మన పుల్లా బాబీ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉంది.
స్థానిక సుబ్బారావుపేటలోని శ్రీ శ్రీనివాస రామాలయంలోని జ్ఞాన సరస్వతి అమ్మవారికి శుక్రవారం శానం రామకృష్ణ ఆధ్వర్యంలో చందనోత్సవం గావించారు. ఈ సందర్భంగా శానం రామకృష్ణ మాట్లాడుతూ ఈ కార్యక్రమం నిమిత్తం చందనం ఇచ్చి సహకరించిన వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ చందనాన్ని ఆదివారం సాయంత్రం భక్తులందరికీ పంపిణీ చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీనివాస రామాలయం నందు శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం రెండు శుక్రవారం సందర్భంగా అమ్మవారికి గంధ చందనంతో అలంకరణ చేయడం జరిగింది. ఈ చందనానికి ప్రతి ఒక్కరు భక్తులు కూడా తమ వంతు సాయంగా చందనాన్ని అందజేశారు. వారికి వారి కుటుంబానికి కూడా మా భద్రాచల రాముడు, జ్ఞాన సరస్వతి, కలియుగదైవం వెంకటేశ్వర వారి దివ్యాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ప్రతి శనివారం కూడా 108 ప్రదర్శనలు చేసినట్లయితే స్వామివారి అనుగ్రహంతో అనుకున్న కోరికలను తీరుతున్నాయని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్పడం జరుగుతుంది. భక్తులందరూ గమనించి ఒక శనివారం వచ్చి స్వామివారిని దర్శించుకుని మీరు అనుకున్న కోరికలన్నీ కూడా 108 ప్రదర్శనలు చేసినట్లయితే కంపల్సరీ మీరు అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతున్నాయని చెప్పి అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రతి భక్తులు కూడా మాకు ఇది జరిగింది చెప్పడం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది.
Community paramedical and primary health care providers welfare association తాళముదునూరుపాడులోని PMP అసోసియేషన్లో కలకత్తా ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యురాలిపై జరిగిన హత్య అత్యాచారాలను తీవ్రంగా ఖండించింది. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సంతాప సభలో పీఎంపీ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి విబిటి రాజు మాట్లాడుతూ శనివారం నాడు వైద్య సిబ్బంది అందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయాలంటూ కోరారు. సమావేశంలో తాడేపల్లిగూడెం, పెంటపాడు మండలాల యూనిట్ అధ్యక్షులు మునగాల జితేంద్ర, కార్యదర్శి కొల్లి రాజశేఖర్, గౌరవ అధ్యక్షులు ఎల్ఎస్వి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు JV Trinath, Aziz, G Durgarao, KL Narasimharao, M Giridhar Singh తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో పశ్చిమ బెంగాల్ కలకత్తా నందు ప్రభుత్వ ఆసుపత్రి నందు ఒక స్త్రీ వైద్యురాలు, 32 సంవత్సరాల వైద్యురాలు డ్యూటీలో ఉండగా సెమినార్ హాల్ నందు కొందరు దుండగులు దారుణంగా పైశాచిక ఆనందాన్ని పొంది ఆమెను హత్య చేయడం జరిగింది. ఇది చాలా సిగ్గుపడవలసినటువంటి విషయం. ఎందుకంటే ఒక వైద్యురాలికి అది నా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రక్షణ లేకపోతే ఇక ఈ దేశం మనుషులు ఏ విధంగా బతుకుతారు అనేటువంటి విషయం ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఒక స్త్రీ వైద్యురాలు డ్యూటీ చేయడానికి జడిస్తే ఎంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయో ఒకసారి ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఆమెను మానభంగం చేయడమే కాకుండా హత్య కూడా చేశారు. ఇది చాలా నిరసించవలసింది, ప్రజలందరూ కూడా దీన్ని నిరసించవలసినటువంటి విషయం. ఆమె ఆత్మశాంతి కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మా ప్రాథమిక సర్వీసెస్ను కూడా నిలుపుదల చేసి ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
స్థానిక జువ్వలపాలెంలోని శ్రీ లలితాదేవి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా శుక్రవారం శ్రీచక్రానికి పాలాభిషేకం, కుంకుమ పూజ నిర్వహించారు. మధ్యాహ్నం వెంకట జయరామ సాయి ఉత్తమ్ సాయి ప్రణాళిక సహకారంతో అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు కమిటీ సభ్యులు సేవలందించారు.
నమః. చంపకాశోకపుణ్య కనకోటిరమణితాయ నమః. నమః. ఓం ముఖచంద్రకళాయ నమః. వక్రలక్ష్మీపరిమన్నపూర్ణ మనోహరాయ నమః. తారా సమాగత నికందరాయ నమః.
జోలపాలెం రోడ్లో వేచేస్తున్న లలిత అమ్మవారి గుడి దగ్గర ప్రతి శుక్రవారం నాడు, శ్రావణ మాసం శుక్రవారం నాడు శ్రీచక్ర పూజ జరుగుతుంది. భక్తులు పాల్గొని ఈ పూజా కార్యక్రమాన్ని పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే కాకుండా ఈవేళ 223వ వారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 50 మంది విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
స్థానిక ఏలూరు రోడ్లోని శ్రీదేవి మహంకాళమ్మ వారి ఆలయంలో వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని విశేష పూజలు చేశారు. ఆలయ ధర్మకర్త యజ్ఞ నాగబాబు ఆధ్వర్యంలో అర్చకుల బ్రహ్మత్వంలో ఈ పూజలు జరిగాయి. పూజల్లో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
ఏలూరు రోడ్లో వేసి ఉన్న కాలువ వారన వేచి ఉన్న శ్రీ దేవి మహంకాళి అమ్మవారి ఉప ఆలయంలో ప్రతి నిత్యము కూడా, అలాగే ప్రతి గురువారం శుక్రవారం కూడా అలాగే విశిష్టమైన అలంకరణలు కుంకుమార్చనలు జరపబడును. అలాగే ఈ శ్రావణ మాసంలో కూడా అలాగే నిత్యము కూడా దేవి అష్టోత్తర శతనామావళి కుంకుమార్చనలు, అలాగే విశేషమైన అలంకరణలు కూడా రోజు కూడా ప్రతిరోజు నిత్యం అలంకరణలతోటి అమ్మవారు ప్రతిరూప దేవాలయంలో ఎప్పుడూ కూడా నిత్య పూజలు కార్యక్రమాలు జరపబడును. ఇట్లు ఆలయ కమిటీ, నవోదయ ఫ్రెండ్స్ యూనియన్.
తాడేపల్లిగూడెం ఏపీఎస్ఆర్టీసీలో పీఆర్ఓగా పనిచేస్తున్న దొంతల విజయ్ కుమార్కు ఆయన చేసిన సేవలు గుర్తింపుగా స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రశంసా పత్రాన్ని ఆర్టీసీ సంస్థ ఇచ్చింది. డిపో మేనేజర్ వైఎస్ఎన్ మూర్తి చేతుల మీదుగా అందజేశారు. తాడేపల్లిగూడెం నుండి ఉమ్మడి జిల్లాలకు ప్రభుత్వ పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలను ఆర్టీసీ బస్సుల ద్వారా పంపిణీ చేసినందుకు, పేద విద్యార్థులకు ఉచిత బస్సు పాసులను స్పాన్సర్ ద్వారా ఎక్కువగా అందించినందుకు గాను ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. ఆయనకు ఆర్టీసీ సిబ్బంది అభినందనలు తెలిపారు. డ్రోన్తో పురుగు మందులను చల్లే కోరమండల్ కంపెనీ వారి పరికరాన్ని శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కోరమండల్ వారి ప్రతినిధి డానీ మనోహర్ ఈ పరికరాన్ని గురించి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కు వివరించారు. అనంతరం డానీ మనోహర్ మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి ఎంతో ఉపయోగకరమైన ఈ డ్రోన్ పరికరాన్ని రైతులు వినియోగించుకోవాలని కోరారు.
మాకు అగ్రిబోర్డ్ వాళ్ళు డ్రోన్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ డ్రోన్ ట్రైనింగ్ మొత్తం పెట్టారు. అక్కడ నేర్పించిన విధానం మాకు ఏంటంటే, పొలాల్లో పురుగుల మందును, లిక్విడ్ ఐటమ్స్ ఏదైనా సరే కొట్టడానికి డ్రోన్ ఉపయోగపడుతుంది. అదేంటంటే ఒక మనిషి కొట్టాలంటే ఒక పూట పడుతుంది, కానీ మనం అయితే ఒక డ్రోన్ ద్వారా ఒక 5 నిమిషాల నుంచి 6 నిమిషాల్లో ఒక ఎకరం అయిపోతుంది. ఎకరంకి వచ్చి 10 లీటర్ల క్యాన్ పడుతుంది. దానివల్ల ఏంటంటే రైతుకి చాలా లాభాలు ఉన్నాయి. ఒక మనిషి కొడితే సమానంగా పడదు, కానీ డ్రోన్ కొడితే మాత్రం సమానంగా పడుతుంది. తక్కువ టైంలో ఎక్కువ వర్క్ అయిపోతుంది. ఫార్మర్ కూడా ఇబ్బంది లేకుండా అవుతుంది. మేమంతా కూడా దీని ద్వారా ఆర్సీ కంట్రోల్ అని దీని ఉంటుంది, గ్రౌండ్ స్టేషన్ కంట్రోల్ నుంచి దీని నుంచి మేము ఉపయోగిస్తాము. ఇది రైతులకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తాడేపల్లిగూడెం ఇంకా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా కోరమండల్ వాళ్ళు దీన్ని పంపిస్తున్నారు. కోరమండల్ కంపెనీ నుంచి మీరు పురుగుల మందు కొనుక్కుంటే వాళ్ళు మాత్రమే దీన్ని డ్రోన్ సౌకర్యం అందిస్తున్నారు రైతులకి.
కోల్కతాలో మెడికల్ విద్యార్థిని దారుణ హత్య చేసినందుకు నిరసనగా తాడేపల్లిగూడెం పట్టణంలో అన్ని హాస్పిటల్లో శనివారం కేవలం అత్యవసర పేషెంట్స్కు మాత్రమే చూస్తారని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ స్థానిక అధ్యక్షుడు డాక్టర్ నార్ని బావాజీ తెలిపారు. కావున ప్రజలు, పేషెంట్లు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆదర్శ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు రొక్కల నాగబుజ్జికి ఉత్తమ సోషల్ వర్కర్ అవార్డు లభించింది. భీమవరంలో మంత్రి నిమ్మల రామానాయుడు, కలెక్టర్ నాగరాణి చేతుల మీదుగా ఈ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా నాగబుజ్జిని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తదితరులు అభినందించారు. ఓ వివాహిత భర్తతో విభేదాల కారణంగా ఏలూరు కాలువలో తణుకు బస్టాండ్ రోడ్డు సమీపంలో దూకింది. భార్య కాలువలోకి దూకగానే ఆమెను రక్షించడానికి భర్త దుర్గాప్రసాద్ కూడా కాలువలోకి దూకాడు. మారంపల్లికి చెందిన యువకులు భార్యాభర్తలను ఇద్దరినీ రక్షించారు. అనంతరం వీరిద్దరిని రూరల్ పోలీస్ స్టేషన్కు రప్పించి వారికి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు.
కదండి, అందుకే అన్నానండి, లేకపోతే ఎందుకు అంటానండి అలాగా.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు సింగం సుబ్బారావు ఆధ్వర్యంలో మెట్టపరగూడెంలో జెండా ఆవిష్కరణ గావించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దుర్గారావు, దానయ్య, సురేష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మా గిరిజనుల మయాన్ని ఇంత అంగరంగ వైభవంగా ఈ జెండాని ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది. ఆనాడు గాంధీ మహాత్ములు గారు, అలాగే వల్లభాయ్ పటేల్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అల్లూరి సీతారామరాజు గారు, వీరందరూ ప్రాణత్యాగమే ఈ రోజున మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం. ఆ రోజున వాళ్ళు ప్రాణాలు కోల్పోయి ఎంతోమంది ఎన్నో పోరాటాలు పోరాడి బ్రిటిష్ వారితో బానిస బతుకుల నుంచి విముక్తి పొందినటువంటి మనకి ఈవేళ ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే కనుక ఆ మహానుభావులు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా పడమర విప్పర్లో Jenasena నాయకులు గంటా నాగవెంకట సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. Jenasena యువ నాయకుడు బొలిశెట్టి రాజేష్ చేతుల మీదుగా 1,50,000 విలువైన నిత్యావసర సరుకులను అందజేశారు. పసల మహేష్, బాబీ, పసలకొండ, బాలకృష్ణ, బిఎన్వి సత్యనారాయణ, హరి, సుబ్బారావు, నరేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మన ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా సుబ్రహ్మణ్యం గారు ఏర్పాటు చేసినటువంటి ఈ మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ముందుగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక 100 రూపాయలు మనం సంపాదిస్తే అందులో ఒక 10-20 రూపాయలు లేని వాళ్ళకి ఏదైనా మనం చెయ్యాలి అనే ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. అలా మన సంపాదనలో పడిన తర్వాత, సంపాదించడం మొదలు పెట్టిన తర్వాత ఎవరైనా నా ఇల్లు ఎంత గొప్పగా కట్టుకున్నాను, నేను ఇంకెంత బిజినెస్ చేస్తున్నాను, నేను ఎన్ని కార్లు కొన్నాను అని ఆలోచన ఉంటుంది. కానీ ఎదుటి వారికి పెట్టాలి, పెట్టిన దాంట్లో సంతోషాన్ని పొందాలి అని చాలా తక్కువ మందికి ఆ ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన మన గంటా సుబ్రహ్మణ్యం గారికి ఉండటం, ఆయన మా Jenasena పార్టీలో ఉండటం, ఆయనకి ఇలాంటి కార్యక్రమాలు చేయాలనిపించడం, దాంట్లో నాకు కూడా పాల్పంచుకునే అవకాశం కల్పించినందుకు మాత్రం నేను ఆయనకి ఎప్పుడు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా నేను ఎప్పుడూ ఒకటే అంటాను, ఇలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తుల్ని మీరు అందరూ ఉండి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయడంతో పాటు కలిసి ముందుకు వెళ్తే ఊరు బాగుపడుతుంది అనేది కూడా నేను ఎప్పుడు చెప్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, మన వెస్ట్ విప్పర్ గ్రామానికి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య రోడ్డు. అక్కడి గుడి నుంచి పెంటపాడు దాకా చాలా స్పీడ్గా రావచ్చు, కస్బా పెంటపాడు దాకా. కానీ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి దాదాపుగా 20-25 నిమిషాలు పడుతుంది. ఎప్పుడైనా రేపు పొద్దున మనకి నిజంగా ఆరోగ్య సమస్య వచ్చి మనం అప్పటికప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా ఈ రోడ్లో అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది, ప్రాణం ఉంటుందో లేదో అనే పరిస్థితి ఉంది. కానీ ఇంతకు ముందు ఎందుకు జరగలేదు అనేది మీకు తెలుసు. సరే, ఇప్పుడు మనం అవకాశం మీరందరూ కల్పించారు. ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని మన చేతులతో ఎంత తొందరగా అయితే అంత తొందరగా పూర్తి చేద్దాం. దాన్ని స్టార్ట్ చేయడం కూడా జరిగింది.
మన ప్రియతమ నాయకులు, మన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులైన బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మనం ఒక చిన్న మన దినోత్సవం సందర్భంగా ఒక రేషన్ అంటే నిత్యావసర వస్తువులు మన కొంతమందికి పంపిణీ చేయడానికి నిర్ణయించాం. ఏ చిన్న విషయం అయినా సరే కాదనుకున్న ఆయన మనస్ఫూర్తిగా మనకి నిరంతర 24 గంటలు అందుబాటులో ఉన్నారు, చేస్తున్నారు. మనందరం అదృష్టవంతులు. చెప్పాలంటే అందరికీ కూడా మంచి జరుగుద్ది, మంచి జరగాలని కోరుకుంటున్నాం. అట్లాగే వారి తనయులు కూడా చాలా సహృదయులు, ప్రతి విషయంలో కూడా ముందు ఉంటారు. వారు చిరంజీవులుగా ఇంకా బాగా ముందు ముందు రాజకీయాల్లో కూడా మంచి భవిష్యత్తు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఇవాళ ఇక్కడ సమావేశం అయ్యాం. మరి ఎమ్మెల్యే గారికి ఎంతో వీరాభిమానిగా ఉంటున్న మా అన్నయ్య గంటా సుబ్రహ్మణ్యం గారు ఆయన ప్రోత్సాహంతో ఈరోజు కొన్ని పేదలకి సేవ చేయాలని ముందుకు వచ్చాడు ఆయన. అలాగే ముందు ముందు ఇంకే సేవలు చేస్తారని ఆయన కోరుకుంటూ, అలాగే ఎప్పుడో పసల కనకసుందరరావు గారికి ఇచ్చాం మనం మెజార్టీ 1000 పైన. ఇప్పుడు మళ్ళీ ఒక 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ బొత్స శ్రీనివాస్ గారికి ఇచ్చాం. ఆ ప్రేమ ఎప్పుడు మన విప్పర మీద ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పెంటపాడు ప్రభుత్వ పోస్ట్ బేసిక్ స్కూల్లో భారత జాతీయ జెండాను స్కూల్ చైర్మన్ కళింగ లక్ష్మణరావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో HM Rajesh, vice chairman Varalakshmi, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
పెనుగొండ మండలం ములపర్రు గ్రామంలో best agro life limited company వారి ఆధ్వర్యంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు regional sales manager Varma, FMM Venkatesh, Sriramulu పాల్గొన్నారు. ముల్లపర్రు రైతు సంక్షేమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ కంపెనీ ప్రోడక్ట్ మందుల గురించి వివరించారు. నాణ్యతతో మేటి అయిన ట్రైకాలర్ అండ్ వార్డెన్ ఎక్సెట్రా తెగుళ్లకు మందులు వాడి దిగుబడిని పెంచుకోవాలని రైతులకు సూచించారు. తక్కువ ధరలో నాణ్యమైన పురుగు మందులు అందిస్తున్నామన్నారు. ముఖ్యంగా పర్యావరణానికి కానీ, జంతువులకు కానీ, పశుపక్షాదులకు కానీ ఎటువంటి హాని కలిగించవని అన్నారు. రైతులకు ఉచితంగా మందులు, మొక్కలు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల ఏజెన్సీ అధినేత ప్రసాద్, కంపెనీ ప్రతినిధులు, 100 మంది రైతులు పాల్గొన్నారు.
బెస్ట్ ఆగ్రో లైఫ్ లిమిటెడ్ అనే కంపెనీ పూర్తి ఇండియన్ కంపెనీ. ఈరోజు ఇండియన్ కంపెనీ అయ్యుండి ప్రపంచ దేశాలకి ఎక్స్పోర్ట్ చేసి స్టేజ్లో మన కంపెనీ ఉండడం జరిగిందండి. దాంట్లో విధంగానే ఈ సంవత్సరం వార్డెన్ ఎక్స్ట్రా అనే మందుని రిలీజ్ చేయడం జరిగింది. ఈ వార్డెన్ ఎక్స్ట్రా అనే మందు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మందు ఈ ములపూరు గ్రామంలో శాంపిల్ చేసాము. ఆ శాంపిల్ చేసింది రైతులందరికీ కూడా చూపెట్టి అది వాడింది ఎలాగుంది, వాడింది ఎలాగుంది, తెగుళ్ళని ఎలా కంట్రోల్ అయ్యింది, వాడలేనిది ఎలాగుంది అనేది రైతులందరికీ చూపెట్టి ఇక్కడ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
కలకత్తా నగరంలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన నిందితులకు శిక్ష పడుటకు వీలుగా స్పెషల్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలని రాష్ట్ర వినియోగదారుల సంఘం ఉపాధ్యక్షులు ఆర్కే హనుమంతరావు కేంద్ర హోంమంత్రి సిబిఐ డైరెక్టర్కు విజ్ఞప్తి చేశారు. స్థానిక రామచంద్రరావుపేటలోని శ్రీకృష్ణ మందిరంలో స్వామివారికి అభిషేకాలు, సహస్రనామార్చన గావించారు. అనంతరం భగవద్గీత పారాయణం జరిగింది. ఇందుకూరి మోహన్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజల్లో మహిళలు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.